Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్, అమెరికాలో తెలుగు వాళ్ళ వల్ల భారతీయులకి చెడ్డ పేరు ఏంటి, ఎందుకు ఇంత మాట అనాల్సి వచ్చింది అంటే ఇది నేననే మాట కాదని. ఎందుకంటే సత్యానాదెళ్ల మైక్రోసాఫ్ట్ CEO మన తెలుగువాడు అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటాం. అలాగే మన తెలుగువారు ఎంతమంది ఉన్నారు, ముఖ్యంగా H1B వీసాలు కావచ్చు, అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళలో భారతీయులు H1B వీసాల్లో ముందుంటే తర్వాత స్థానంలో చైనా ఉంది. ఈ భారతీయుల్లో కూడా తెలుగువారు ఎంతోమంది ఉన్నారు. అలాగే అమెరికా సెనెట్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఎంతోమంది తెలుగువారి ప్రాతినిధ్యం ఉంది. అక్కడ మన వాళ్ళు సాంస్కృతిక సంబరాలు ఇవన్నీ కూడా చేసుకుంటూనే ఉంటే అంత బాగానే ఉంది. తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి బ్రతుకుతున్నారు, అంత చక్కగానే ఉంది. మరి ఎందుకు వాళ్ళ వల్ల భారతీయులకి ఇంత మాట వస్తోంది అన్న పాయింట్ వచ్చింది అంటే, ఒక వ్యక్తి పెట్టినటువంటి ఒక పోస్ట్, దానికి సంబంధించినటువంటి దాని మీదే ఈ వ్యాఖ్యానం, వాళ్ళు ఇచ్చినటువంటి దాని మీద నిజంగా ఇది నిజమేనా అని అనిపించింది. Ravikiran Molakala అనేటువంటి వ్యక్తి Indians are getting bad name because of these idiots అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు ట్విట్టర్లో. దేన్ని ఉద్దేశించి అంటే, తెలుగు 360 అనేటువంటి ఇంకొక మీడియా మాధ్యమం వారు అమెరికా వీధుల్లో మన తెలుగువారి ఘనచరిత అని చెప్పి fans having blast in Dallas on the occasion of OG release, అంటే సినిమా రిలీజ్కి సంబంధించి అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, అక్కడ బయట ఎంత సంబరాల్లో ఉన్నారు అనేటువంటిది. చాలా థియేటర్స్లో అక్కడ మన వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ప్లకార్డ్స్ కానీ స్లోగన్స్ కానీ ఏమి వద్దు, మీరు రండి, వచ్చి ప్రశాంతంగా హ్యాపీగా మూవీని చూసి మీరు వెళ్ళండి అని చెప్తే, మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసేది ఈలలు, గోలలు, అరుపులు, ర్యాలీలు, ఈ సంబరాలు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం. అమెరికన్స్ అలాగా థియేటర్స్లో ఉంటారా? ఎందుకు అక్కడికి వెళ్ళి మన వాళ్ళ పైత్యాన్ని అక్కడ చూపించడం అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అక్కడ మీరేరా బాబు ఇక్కడికి వచ్చి పరువు తీసేది, ఇంకోసారి ఇక్కడ సినిమాలు కూడా ఆడినవారు. ఆ యార్క్ థియేటర్ యాజమాన్యం వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ పొలిటికల్ ఇవన్నీ కూడా నడవు, ప్రజలకి ఇబ్బంది మీ వల్ల అని చెప్పి. ఇందులో తెలుగు అభిమానులు మాత్రమే ఉన్నారండి, నాట్ పొలిటికల్గా నేనేం చెప్పట్లేదు ఇక్కడ వీళ్ళకి సంబంధించి. మన పరువు మనం తీసుకోవడం ఏంటి, మన వల్ల భారతదేశం పరువు పోతుందంటే వీళ్ళు మాట్లాడడం ఏంటి? టైమ్స్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఒక ఆర్టికల్ని ఏదో షేర్ చేస్తే ఇంకొకళ్ళు ఏం రాశారంటే, I'm all for celebrating your culture and festivals, but this is deranged, the getting vulgar by the day. Telugu brethren in America should give up the 3 C's. మార్కెటింగ్లో MBA చదివేటప్పుడు 4S అని చెప్తారు మాకు, అలాగా ఇక్కడ 3 C's అనే వదిలేయాలంటున్నారు. 3 C's అంటే 3 క్యాపిటల్స్ కాదండి, దానికి సంబంధించి నేను మాట్లాడటం లేదు. 3 C's ఏంటయ్యా అంటే, ఫస్ట్ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా అనేది వదిలేయాలి, సినిమా హీరో వర్షిప్ అనేది, సినిమా హీరో వర్షిప్ అక్కడ వదిలేయాలి. రెండోది కాస్ట్ అబ్సెషన్, No, I'm not talking about Brahmins అంటూ ఇంకొక వివాదానికి ఇంకో మాట ఏదో పెట్టాడు. తర్వాత మూడోది corruption. Another wrote, some social media user said Indians are earning a bad name because of the Telugus in the US. అక్కడ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది, అక్కడ వాళ్ళు కామెంట్ చేస్తున్నారట because of these Telugus Indians are getting bad name అని చెప్పి. ఏదొచ్చినా మళ్ళీ మనకేగా, భారతీయులమేగా, తెలుగు వాళ్ళమైనా. అక్కడికి వెళ్ళి మనం చేసేటువంటి పనులు అందరినీ కాదండి, కొంతమంది మాత్రమే. ఏం పవన్ ఇక్కడ మాత్రం చేయట్లేదంటే ఇదే ఈ కల్చరే. చెత్త చెత్త చేస్తున్నారు థియేటర్ మొత్తాన్ని కూడా, పేపర్లు చిమ్మి. ఏమిటది? పోనీ క్లీన్ చేస్తారా వీళ్ళు ఏమన్నా అంటే థియేటర్ యాజమాన్యం క్లీన్ చేసుకోవాలి. మీరు తీసుకొచ్చి చెత్త పడేస్తే మేమెందుకు క్లీన్ చేసేది? మీరు అడిగింది ఏంటి? ఇక్కడికి వచ్చిన తర్వాత శుభ్రమైనటువంటి ఎయిర్ కండిషన్ ఉండాలి, మంచి సౌండ్ సిస్టమ్ ఉండాలి, క్లారిటీగా ఉన్నటువంటి తెర ఉండాలి, ప్రొజెక్షన్, కూర్చోవడానికి కంఫర్టబుల్గా సీట్ ఉండాలి, తాగడానికి బయట మంచినీళ్ళు ఉండాలి. సరే అవన్నీ అలాగ అమ్ముతున్నారు అనుకోండి, అక్కడ వేరే విషయం. సినిమా టికెట్ కొనుక్కున్న దానికి ప్రశాంతమైనటువంటి ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఫీల్ అవ్వండిరా అంటే మా ఎక్స్ప్రెషన్స్ మేము అక్కడికి వెళ్ళి మేము చెత్త చేస్తామంటే పేపర్ల ముందే కట్ చేయించుకొని మరి వెళ్ళి థియేటర్ మొత్తం పేపర్ల కుప్పతో నింపడం పైత్యం అంటారు దీన్ని. అభిమానం ఉండొచ్చు, వెర్రి అభిమానం అనేది ఉండకూడదు. చాలామందిని గొప్పగా చెప్తున్నాం, అమెరికాలో ఇగో డాక్టర్లు ఇలా ఉన్నారు, ఇలా చేశారు, ఆ సమాజానికి ఎంత ఉపయోగపడ్డారు, వాళ్ళని ఎప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు అని. కానీ మన వాళ్ళు చేసేటువంటిది ఇటీవల అతి బాగా ఎక్కువైపోయింది. థియేటర్లో కుర్చీల మీదకి ఎక్కి కుర్చీలు విరగ్గొట్టడం. మనం కొనేది 300 పెట్టి టికెట్ కొంటాం, ఆ కుర్చీ వాడికి పెట్టుకోవడానికి 5,000 10,000 అవుతుంది. ఆ సెట్ మొత్తం చేయించుకుని మళ్ళీ రిపేర్లు చేయించుకోవడానికి 300 పెట్టి టికెట్ కొని సినిమా 2 గంటలు చూడడానికి వెళ్ళి చేసి వచ్చేటువంటి డ్యామేజ్ అక్కడైనా ఇక్కడైనా. ఇక్కడంటే పోలీస్ కేసులు పెట్టట్లేదు, అక్కడ పోలీస్ కేసులు కూడా పెడతారు. థియేటర్ యాజమాన్యం ఏ సీట్లో ఎవరు కూర్చున్నారని తెలుస్తుంది కాబట్టి ఎవడు విరగ్గొట్టాడంటే ఇమీడియట్గా పట్టుకుంటారు తీసుకెళ్ళి. ఇది అక్కడ జరుగుతున్నటువంటిది అని చెప్పి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఒక చర్చ. సో 3 సీలు వదిలేసేయండి అంటున్నారు. ఒకటి సినిమా హీరోలకు వర్షిప్, 2 కాస్ట్, మూడోది కరప్షన్. ఈ కరప్షన్ ఏ విధంగా వచ్చిందో మరి తెలుగుస్ అక్కడికి వెళ్ళి అమెరికాలో ఏం కరప్షన్ చేస్తున్నారో, దేంట్లో చేస్తున్నారో దేవుడికే ఎరుక. వీళ్ళ వల్ల భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది, ఇండియన్స్ అందరికీ కూడా అని చెప్పి. ఎందుకంటే అక్కడ అందరు కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు యూఎస్లో, తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, మనం అన్ని కమ్యూనిటీల వాళ్ళు ఉన్నారు, భారతీయులు అనేవాళ్ళు. మరి వాళ్ళ ముందు మనం ఏమవుతాం? వాళ్ళ సినిమాలకు వాళ్ళు ఇలాగే చేస్తున్నారా? హిందీ సినిమాలు రిలీజ్ అయినప్పుడు వాళ్ళు ఇలాగే చేస్తున్నారా? పేపర్లు చింపేయడాలు, గోల్ చేయడాలు. ఒకవేళ అవే ఉండి వాళ్ళు కూడా చేస్తున్నారంటే అప్పుడు అనుకోవచ్చు, ఏదేమైనప్పటికీ కూడా మనం అక్కడికి వెళ్ళి చేసే అతి ఏదైతే ఉందో దానివల్ల మనదే పరువు పోతుంది అని చెప్పడమే దీని ఉద్దేశం తప్ప ఎవరిని కించపరచాలనో మనల్ని మనం ముందు కించపరచుకోవాలనో డెఫినెట్గా కాదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.